పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త మూడవ అధ్యాయం, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వాక్యాన్ని ఈ ఉదయ కాలంలో మనము చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు ఈ క్రిస్మస్ దినములలో లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి పట్ల దేవుడు కలిగినటువంటి ప్రేమ యొక్క స్వరూపం లేదా ప్రేమ యొక్క ఆశీర్వాదం ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. దేవుడు ఈ లోకాన్ని ఎలా ప్రేమించాడు, ఎంతగా ప్రేమిస్తున్నాడు అని తెలియపరచుటకే ఈ క్రిస్మస్ దినముల్లో దేవాది దేవుడు చిన్న బాలునిగా ఆయన కుమారుని రూపంలో రక్షకుడిగా జన్మించాడు. హల్లెలూయా. దేవుని ప్రేమ ప్రభు అయిన యేసు రూపములో సకల మానవాళికి కనబరచబడింది. దేవుడు ఎంతగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు అనేదానికి రుజువే ప్రభు అయిన యేసు క్రీస్తు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పటికి కూడా అనేక మంది ఈ అద్భుతమైన, శాశ్వతమైన, అత్యున్నతమైన, స్వచ్ఛమైన, పరిశుద్ధమైన దేవుని ప్రేమను అర్థం చేసుకునే వారిగానే ఉంటున్నారు. అటు దేవుని బిడ్డలు ఆ ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నారు, అటు అన్యులు ఆ దేవుని ప్రేమను రుచి చూడలేకపోతున్నారు. హల్లెలూయా. దేవుని ప్రేమను రుచి చూసేందుకే ఈ క్రిస్మస్ దినాల్లో యేసు ప్రభు రక్షకుడిగా జన్మించాడు. దీంట్లో ప్రేమ దాగి ఉంది అని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక మంది ఇప్పటికి కూడా మరి అడిగే ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు రక్షకుడుగా ఆయనే భూమి మీదకు వచ్చి ఆయనే మనల్ని కాపాడాలా? ఎవరో ఒకరి ద్వారా మనల్ని రక్షించలేడా? ఎవరో ఒకరిని ఎవరో ఒకరి ద్వారా మనల్ని కాపాడలేడా? మరి దేవుడే వచ్చి అంతగా శ్రమ పొంది ప్రాణం పెట్టాలా అంటూ అనేకులు ప్రశ్నిస్తూ ఉంటారు. మరి ఇదే విధంగా ఒకసారి ఒక ధనవంతుడు మంచి ఆస్తిపరుడు. అతనికి అతని యొక్క స్నేహితుడు చెప్తూ ఉన్నాడంట, అయ్యా యేసు ప్రభు నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు, యేసు నిన్ను కూడా రక్షించాలని రక్షకుడిగా జన్మించాడు. మరి ఆ ప్రభు అయిన యేసు నీ జీవితాన్ని మారుస్తాడు. నీకున్నటువంటి ఈ ఆస్తి అంతస్తు కంటే దేవుని ప్రేమ శాశ్వతమైనది అని చెప్తూ ఉన్నప్పుడు అనేక సార్లు అతను అతని మాటను మరి ఆ స్నేహితుడి మాటను తృణీకరిస్తూ హేళనగా మాట్లాడుతూ వెళ్తూ ఉన్నాడంట, దేవుని ప్రేమను అర్థం చేసుకోకుండా. మరి ఒక దినము ఈ స్నేహితుడు మరి ఆయన యొక్క స్నేహితులతో అందరు కలిసి మరి ఒక దినము ఒక ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నారు. ఒక నీటి కొలంలో అందరు కలిసి పడవలో మరి ప్రయాణం అవుతూ వెళ్తున్నారు. ఆ సమయంలో వీరితో పాటు ఆ ధనవంతుని యొక్క కుమారుడు కూడా పడవలో ఉన్నాడు. మరి అందరూ ఈ యొక్క బోట్లో వెళ్తూ ఉండగా ఒక సమయంలో ఏం జరిగిందంటే, ఆ చిన్న పిల్లవాడు జారి నీళ్ళలో పడిపోయినాడు. జారి నీళ్ళలో పడిపోగానే ఉన్న ఫలాన ఏమీ ఆలోచించకుండా ఈ ధనవంతుని వెంట మరి వారి స్నేహితులు ఉన్నారు, మరి వాళ్ళ యొక్క పనివారు ఉన్నారు ఆ పడవలో. ఏమీ ఆలోచించకుండా ఈ ధనవంతుడు ఏం చేశాడంట, ఒక్కసారిగా నీళ్ళలో దూకి ఈత కొట్టుకుంటూ వెళ్ళి ఆ చిన్న పిల్లవాడిని మునిగిపోకుండా పట్టుకొని తిరిగి పడవలోకి చేర్చుకున్నాడంట. అప్పుడు ఈ స్నేహితుడు చెప్తున్నాడంట, దీన్నే తండ్రి ప్రేమ అంటారు అని చెప్పారు. మేమందరం ఉన్నాం కదా, మరి మేమంతా వెళ్ళి కాపాడగలం కదా, మరి నువ్వే ఎందుకు వెళ్ళి దూకుతున్నావు, నువ్వే వెళ్ళి ఎందుకు ఆయన్ని ఆ మీ బిడ్డను రక్షించాలనుకుంటున్నావు అంటే ఆయన అంటున్నాడు, మరి ఏమైనా కూడా నా బిడ్డ కదా, నా బిడ్డను నేను రక్షించుకోవాలి కదా, నా బిడ్డ మునిగిపోతాడే, నా బిడ్డ మరణిస్తే ఎట్లా, ఆ బిడ్డను నేను అందుకే ముందు వెనక ఆలోచించకుండా దూకి నేను రక్షించుకున్నాను అని చెప్తాడు. హల్లెలూయా. మరి ఆ మాటలు విని ఈ యొక్క స్నేహితుడు అతనితో చెప్తున్నాడంట, మనకందరికీ ఒక తండ్రి ఉన్నాడు, ఆయనే పరలోకమందున్న మన తండ్రి. ఆయన కూడా నిన్ను నన్ను రక్షించడానికి మనం కూడా ఈ విధంగా నశించిపోయే స్థితిలో ఉన్నప్పుడు, మన జీవితాలు రక్షించుకొనలేనటువంటి పరిస్థితిలో, విడుదల పొందే మార్గము తెలియక మరి కొట్టుమిట్టాడుతున్నటువంటి జీవితాల్లో, పాపములో శాపములో ఇరుక్కుపోయి విడుదల పొందుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ పరలోకపు తండ్రి తన ప్రేమను వెల్లడిపరచడానికి ఆయనే కుమారుని రూపంలో భూమి మీదకి రక్షకుడిగా జన్మించాడు. ఆయనే జనతైక కుమారుడిగా, అద్వితీయ కుమారుడిగా, ఒకే ఒక కుమారుడిగా తండ్రి భూమి మీదకు రక్షించడానికి వచ్చి మన పాపములకు శిక్షను శిలువ మీద భరించుట ద్వారా మనలను తిరిగి తనతో చేర్చుకున్నాడయ్యా. ఈ దీంట్లోనే తండ్రి ప్రేమ ఉంది. నీవు నీ బిడ్డ కొరకు ఏ విధంగా మరి అతడు మరణిస్తాడేమో అంటూ పరితపిస్తూ పరిగెత్తావో, మరి ముందు వెనక ఆలోచించుకుంటా నువ్వు నేలలో దూకి నీ బిడ్డను కాపాడేవో, అదేవిధంగా తండ్రి ప్రేమ మనల్ని రక్షించడానికి కుమారుని రూపంలో మారి ఆ ప్రేమను ప్రభు అయిన యేసుక్రీస్తు రూపంలో వెల్లడిపరిచారు. ఆ ప్రేమను నువ్వు అర్థం చేసుకోవాలని దేవుడు ఇప్పటికీ సువార్త ద్వారా నీతో మాట్లాడుతున్నాడు అని ఆ యొక్క తండ్రితో, ఆ ధనవంతుడైన తండ్రితో చెప్పినప్పుడు అతని హృదయం బద్దలైంది. అతను, అయ్యో ఎంతకాలము నా తండ్రి ప్రేమ నేను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను ఆయన ఇంతగా ప్రేమించి ఆయనే నా పాపమునకు శిక్షను శిలువ మీద భరించడానికి వచ్చినప్పుడు ఆయన ప్రేమను చీకొట్టాను, దూరం చేసుకున్నాను. ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా ఇప్పటికీ నేను ఒక పేరుకి క్రైస్తవుడిగానే ఉన్నానే కానీ నిజంగా ఆయన్ని అనుసరించడం లేదు అంటూ వేదన చెందాడు. హల్లెలూయా. ఎంతకాలం మనం కూడా ఆ ప్రేమను అర్థం చేసుకోకుండా ఉంటాం? ఎంతకాలం ఆ ప్రేమకు తిరిగి మనము మన ప్రేమను ఆయనకి ఇవ్వకుండా, హృదయపూర్వకంగా ఆయన్ని ప్రేమించకుండా మనం పైపై ప్రేమను కనపరుస్తూ ఉంటాం. దేవుని ప్రేమ ప్రభు అయిన యేసు రూపంలో ప్రత్యక్షమయ్యి నిన్ను నన్ను రక్షించుటకు కల్వారి శిలువలో తన్ను తాను అప్పగించుకొని. దేవుని వాక్యం చెప్తుంది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము, రోమా ఎనిమిది మూడు నాలుగు వచనాల్లో ఈ విధంగా దేవుని వాక్యము సెలవిస్తుంది. శరీరం అనుసరించి అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు. హల్లెలూయా. కాబట్టి మన పాప శరీరాకారంతో మనము ఏ విధంగా జీవిస్తున్నామో అటువంటి శరీరం, దేవుడు అట్టి శరీరాన్ని ధరించి దేవాది దేవుడు ఈ భూమి మీదకు వచ్చి తన శరీరమందే పాపమునకు శిక్ష విధించుకున్నాడట. హల్లెలూయా. కాబట్టి మనం పొందుకోవాల్సిన మరణాన్ని తన ప్రేమను కనబరుస్తూ ఆయన స్వీకరించాడు. మనం నిలబడాల్సిన స్థానంలో దేవుని ప్రేమ అడ్డుగా అక్కడ నిలబడింది. హల్లెలూయా. నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలియపరచడానికి శిక్షను ఆయన తీసుకొని రక్షణను మనకిచ్చాడు. హల్లెలూయా. లేదు, మీరు ఆ శిక్షలో నడవాలి, ఆ యొక్క శిక్ష నువ్వు అనుభవించాలన్నప్పుడు పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం అని దేవుని వాక్యం చెప్తుంది. మన ప్రతి పాపమునకు మనము ఒక జీతం పొందుకోవాల్సిన వారమై ఉన్నాం. అట్టి మరణం అనే జీతాన్ని ఇష్టంగా తండ్రే, పరలోకమందున్న దేవుడే తన కుమారుని స్వరూపంలో రక్షకుడుగా మన కొరకు జన్మించి ఆ శిక్షను తను స్వీకరించాడు. పాపమునకు శిక్షను ఆయన స్వీకరించి ఇప్పుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఎనిమిదో అధ్యాయం రోమా ఎనిమిది ఒకటి చెప్తుంది, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. హల్లెలూయా. శిక్షను కొట్టివేశాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన పాపమునకు శిక్షను ఆయన స్వీకరించి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి, అంటే క్రీస్తు యేసునందు ఉండడం అంటే ఏంటి? క్రీస్తు యేసునందు ఉండడం అంటే యేసు ప్రభు నా కొరకు రక్షకుడిగా జన్మించి నా పాపము శిక్షను ఆయన భరించాడు కనుక ఆ యేసుని నేను నా సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నాను. నా పాపములన్నిటి ఒప్పుకొని ఆయన తన రక్తముతో నా పాపములన్నీ కడిగి వేశాడని నేను నమ్ముతున్నాను అని పరిపూర్ణంగా మన జీవితాన్ని ఎప్పుడైతే యేసుకు అప్పగిస్తామో, యేసుకు మన జీవితాన్ని సమర్పించుకుంటామో, అట్టివారే క్రీస్తు యేసు నందు ప్రవేశిస్తారు. అట్టి వారికి దేవుడు పరిశుద్ధ జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ప్రతి పాపమును ఆయన తన రక్తంలో రక్తముతో కడిగివేసి మనకు ఒక శుద్ధ జీవితాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే మరి లూకా సువార్తలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. లూకా సువార్త ఒకటో అధ్యాయము అరవై ఎనిమిది నుంచి ఇరవై ఐదు వచనాల వరకు మరి అక్కడ ఉన్నటువంటి దాంట్లో మధ్యలో ఒక మాట రాయబడి ఉంటుంది. ఏంటంటే, మనము శత్రువుల చేతి నుండి విడిపించబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధంగాను నీతిగాను ఆయన సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలగజేసింది. హల్లెలూయా. ఈ రక్షణ, రక్షణ రక్షకుడుగా ప్రభు అయిన యేసు తన ప్రేమను మన కొరకు కల్వారి శిలువలో కనబరుస్తున్నాడు. ఎందుకంటే మనము శత్రువుల చేతుల నుంచి విడిపించబడాలి. ఎవరి శత్రువు? పాపం వలన వలన వచ్చి జీతము మరణం అంటూ దుష్టుడు మనల్ని మరణానికి తీసుకువెళ్తుండగా, నరకానికి కారకులుగా మనల్ని తీసుకొని వెళ్తూ ఉండగా, ఆ శత్రు చేతి నుంచి మనం విడిపించబడి మన జీవిత కాలం అంతా ఇక నిర్భయులముగా, పాపం నుంచి నేను విడుదల పొందుకున్నాను, శాపం నుంచి నేను విడుదల పొందుకున్నాను, దేవుని ప్రేమను ఇప్పుడు నేను అనుభవిస్తూ ఉన్నాను. ఆయన ప్రేమ నన్ను ఈ యొక్క పాపము శాపము నుంచి విడుదల చేయుటకు ఆ శిక్షను భరించింది అంటూ నిర్భయముగా మనము పరిశుద్ధంగా నీతిగా జీవింపజేసేందుకు దేవుని కృప మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. అదే రక్షణ. అట్టి రక్షణ అనుభవం మనం పొందుకొనని దినమున మనము హృదయపూర్వకమైన క్రిస్మస్ మనం జరుపుకోవడం లేదు. అట్టి విడుదల, మీ పాపములు క్షమించబడ్డాయి అనేటువంటి ఆ రక్షణ ఆనందం మన హృదయంలో కలిగినప్పుడే మనం ఆ తండ్రి ప్రేమను అనుభవిస్తూ ఉన్నాం. ఆ తండ్రి ప్రేమ యొక్క నిజమైన ఆ అర్థాన్ని లేదా అనుభవాన్ని మనం అనుభవపూర్వకంగా అనుభవించినప్పుడే ఆ తండ్రి ప్రేమకు మనం సాక్షులుగా జీవించగలం. ఎలాగ సాక్షులుగా జీవిస్తాము? పరిశుద్ధంగా నీతిగా జీవించడం ద్వారా. హల్లెలూయా. ఆ పరిశుద్ధము నీతైనటువంటి జీవితాన్ని దేవుడు అనుగ్రహించడానికి ప్రభు అయిన యేసుని రక్షకుడిగా ఈ భూమి మీదకి ప్రేమ ద్వారా ప్రేమ ద్వారా ప్రత్యక్షపరుచుకొని ఆ ప్రేమ ద్వారానే మన శిక్షను శిలువ మీద ఆయన భరించాడు. హల్లెలూయా. అందుకే ఆయన రక్షకుడు అని పిలువబడ్డాడు. తన ప్రజలను పాపముల నుంచి ఆయన విడిపిస్తాడు కనుక ఆయనకు యేసు అని పేరు పెడతారు. యేసు అనగా రక్షించేవాడు. హల్లెలూయా. ఆ రక్షణ అనుభవం ఈ దినం మనం అనుభవిస్తున్నామా? ఆ రక్షణ అనుభవాన్ని నువ్వు ఇంకా అనుభవించలేదు అంటే దేవుని ప్రేమను రుచి చూడలేదు. అందుకే ఆయన రుచి చూసి తెలుసుకోవాలంట. ఆయన ప్రేమను మనము రుచి చూడాలి. అనుభవపూర్వకంగా తండ్రి ప్రేమను నువ్వు రుచి చూడాలంటే ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. యేసయ్య నా కొడుకే రక్షకుడిగా జన్మించాడు, నేను ఆయన కొరకు ఇక నా జీవితాన్ని సమర్పించుకొని సరిచేసుకొని తండ్రి ప్రేమను అనుభవిస్తూ ఆ రక్షణానందం నేను నా హృదయంలో పొందుకోవాలి. ఆ రక్షణ ఆనందంతో నా హృదయం నింపబడాలి, నా జీవితం మారాలి. పాపపు జీవితము, లోకానుసారమైన జీవితం నుంచి నేను విడుదల పొందుకొని ఒక నూతన వ్యక్తిగా నా జీవితాన్ని మార్చుకోవాలి అని మార్చుకుందాం. అప్పుడే దేవుని యొక్క ప్రేమకు ఒక అర్థము, పరమార్థం ఉంటుంది. లేదా మనం ఆ ప్రేమ పొందుకొనక పేరుకి మనం క్రైస్తవులుగా జీవిస్తుంటాం.
పేరుకి మనం క్రైస్తవులాగా ఉంటూ అదే పాత జీవితం, అదే ప్రాచీన స్వభావంలోనే మనం ఉంటాం. దేవుడు మన జీవితాన్ని మార్చడానికి వచ్చాడు. అనేకుల జీవితాన్ని తన వైపు తిప్పుకొనుటకు ఆయన రక్షకుడుగా జన్మించాడు. హల్లెలూయా. ప్రభు అయిన యేసు కల్వారి శిలువలో మన పాపమును శిక్ష పాపమునకు శిక్షను భరించుట ద్వారా ఎంతమంది అయితే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ దేవుని వాక్యం చెప్తుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో వారందరికీ ఆయన నామం విశ్వాసం ఉంచు వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చారంట. హల్లెలూయా. దేవుని పిల్లలయ్యేందుకు దేవుడు అధికారం ఇచ్చాడు. ఎవరైతే యేసయ్య తన ప్రేమను నా పట్ల కనబరిచి నా పాపమునకు శిక్ష ఆయన భరించాడు అని హృదయపూర్వకంగా నమ్మి దేవునికి మన పాత రోత జీవితాన్ని అర్పిస్తామో, హృదయపూర్వకంగా ఆ పాత జీవితం నుంచి విడుదల కోరుకుంటామో, అతను అటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడు? నిత్య జీవాన్ని ఇస్తాడు, నూతన జన్మ అనుభవాన్ని ఇస్తాడు, మారు మనసు అనుభవాన్ని ఇస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, నీతిమంతులుగా తయారు చేస్తాడు, దేవుని పిల్లలుగా మనల్ని మారుస్తాడు. హల్లెలూయా. దేవుని దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనం దేవుని పిల్లలుగా మారుతామో దేవుని వాక్యం చెప్తుంది మొదటి యోహాను మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, మొదటి యోహాను మూడు తొమ్మిది, దేవుని మూలంగా పుట్టిన వా ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చెయ్యడు. వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. హల్లెలూయా. కాబట్టి దేవునిలో తిరిగి జన్మించే ఈ అనుభవం ఎప్పుడైతే ఒక వ్యక్తికి ఉంటుందో అతడులో దేవుని బీజం విత్తబడి ఉంది. హల్లెలూయా. దేవుని యొక్క రక్షణ ఆనందం అతని హృదయంలో విత్తబడి ఉన్నందువల్ల అతడు ఇక పాపము చెయ్యజాలడంట. ఇంకా మనం పాపములోనే ఉంటున్నామా? పాపములో ఉంటూ క్రిస్మస్ జరుపుకుంటున్నామా? అంటే మనం ఇంకా దేవుని ప్రేమను అనుభవించలేదు, తండ్రి ప్రేమను రుచి చూడలేదు. తండ్రి మన కొరకు రక్షకుడిగా జన్మించి మన పాప శాపము నుంచి విడుదల కలిగించినా కూడా ఆ ప్రేమను ఇంకా మనము పరిపూర్ణంగా అనుభవించలేదు. ఈరోజు ఆ తండ్రి ప్రేమను రుచి చూద్దాం. తండ్రిలో ఉన్నటువంటి ఆ విడుదలను, రక్షణను మనం అనుభవించి ఇక పాపము చెయ్యని పరిశుద్ధ జీవితంలో మనం నడుస్తూ ఒక అద్భుతమైన పరిశుద్ధమైన క్రిస్మస్ ఆచరిద్దాం. హల్లెలూయా. అట్టి క్రిస్మస్ లో లోనే దేవుని యొక్క సన్నిధి ఉంటది, దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. దేవుని ప్రేమలోనే నువ్వు సమస్తాన్ని అనుభవించగలవు. హల్లెలూయా. సో ఈ దినం నా తండ్రి ప్రేమను నువ్వు రుచి చూస్తున్నావా? ఆ తండ్రి ప్రేమను నువ్వు అనుభవించి అనుభవపూర్వకంగా ఆ రక్షణ ఆనంది ఆనందాన్ని అనుభవిస్తున్నావా?
యేసు మన హృదయంలో జన్మించడమే నిజమైన క్రిస్మస్. యేసు మన హృదయంలో జన్మించడం అంటే ఏంటి? ఆ రక్షణను అనుభవపూర్వకంగా అనుభవించడం, మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టడం, పరిశుద్ధంగా జీవించడం, పాపము చేయజాలనటువంటి దేవుని బిడ్డలుగా ఈ లోకంలో సాక్షులుగా జీవించడం. అట్టి నిజమైన క్రిస్మస్ మనం జరుపుకుంటూ దేవునికి సాక్షులుగా ముందుకు నడిచేందుకు ప్రభు మనకు కృప అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మీరు ఈ లోకమును ఎంతో ప్రేమించి ఆ ప్రేమను నైనా మీరు కుమారుని రూపంలో, యేసు రూపంలో దేవాది దేవునిగా నైనా మీరు రక్షకుడిగా జన్మించి మా పాపమునకు శాపమునకు యొక్క శిక్షను శిలువ మీద భరించడం ద్వారా మాకు ఇచ్చిన రక్షణ విమోచనను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకు విరోధంగా పనిచేయు ప్రతి శత్రుక్రియల నుంచి, అంధకార సంబంధమైన అధికారం నుంచి మాకు విడుదలిచ్చినందుకు స్తోత్రం. ఇంకా అనేకులు నైనా అట్టి నీ ప్రేమను రుచి చూడలేని స్థితిలో ఉన్నారు, అట్టి ప్రేమను అనుభవించలేని స్థితిలో ఉన్నారు. అయినా తండ్రి, ఆ ప్రేమను అనుభవించిన వాడు మారు మనసు రక్షణ అనుభవాన్ని పొందుకొని అయ్యా ఇక పాపము చేయజాలనటువంటి పరిశుద్ధులుగా వారు జీవిస్తారయ్యా. అట్టి పరిశుద్ధ జీవితంలో జీవించేవాడే నిజమైన క్రైస్తవుడు. అతను ఆచరించేదే సజీవమైన క్రిస్మస్. అట్టి అయినా సజీవమైన క్రిస్మస్ ఆచరించుటకు మమ్మల్ని అయినా ఆ తండ్రి ప్రేమను అనుభవించేందుకు కృప చూపించమని, ఆ తండ్రి ప్రేమలో మమ్మల్ని వర్ధిల్లింప చేయమని, ఆశీర్వదించమని, ఒక పరిశుద్ధ జీవితం జీవించేందుకు మేము మా పాపములు ఒప్పుకొని విడిచిపెట్టే అనుభవంలో ఈ క్రిస్మస్ దినముల్లో మాకు సహాయము చేయమని ప్రభు అయిన యేసు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.